ఇది కేవలం ఆ ముసలావిడకు మాత్రమే స్వామివారు చెప్పింది కాదండి, ప్రతి ఒక్కరికి కూడా mahaswami వారు చెప్తున్నారు. ప్రతి ఏదైనా సరే ధనం విషయంలో ఉచితంగా రావాలి అని కానీ, ఉచితంగా వస్తుంది అని కానీ మనం స్వీకరిస్తే దానికి మనం చెల్లించవలసినటువంటి ముడుపు కూడా, అంటే ఇది కేవలం ఒక ప్రభుత్వాన్ని ఉద్దేశించో చెప్పడమే కాదు, ప్రతి వ్యక్తికి స్వయంగా తనకు తానుగా కూడా దీన్ని మనం గ్రహించగలిగితే వ్యక్తిగతంగా మనం చేసే ఒక పని కూడా మనకి ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. kanchi paramacharya mahaswami వారు మఠంలో ప్రశాంతంగా ఒక మూలన కూర్చొని ఉన్నారు. mahaswami వారు అక్కడ ఉన్నటువంటి భక్తులందరితో మాట్లాడుతున్నారు. అప్పుడు 60 ఏళ్లు పైబడినటువంటి ఒక ముసలావిడ కూడా వచ్చి అక్కడ కూర్చొని mahaswami వారిని ఏదో అడగాలనే ఆతృతతో ఎదురు చూస్తూ ఉంది. ఆమె చాలా కాలంగా స్వామివారి మఠంలోనే నివసిస్తూ ఉంది. mahaswami వారు, ఏం కావాలి మీకు, ఏదైనా అడగాలనుకుంటున్నారా అని mahaswami వారు ఆమె వైపు చూస్తూ అడిగారు. స్వామివారికి ఒక విజ్ఞాపన అంటూ మొదలుపెట్టింది. స్వామి, అంటే అది సమస్య అని కాదు, కానీ ప్రభుత్వం వయసు పైబడిన వారికి నెలకు ఇంత అని ఏ ఆధారం లేని ముసలి వాళ్లకు ఎంతో కొంత భృతి రూపంలో ఇస్తూ ఉంది, తమరకు తెలిసిందే కదా అని ఆమె స్వామివారితో అన్నది. అవును, అయితే ఏమిటి అని mahaswami అన్నారు. అందుకనే స్వామివారు నాపై దయతో మఠం తరపున నా పేరు కూడా పంపితే నాకు కూడా నెలవారీ డబ్బు ఎంతో కొంత వస్తుంది అని mahaswami వారిని ప్రాధేయపడింది. అవును నిజమే, వయసు పైబడిన వారికి కాబట్టి మీకు కూడా వస్తుంది, అది సరే, కానీ నీకు ఇక్కడ ఏమి తక్కువ? సమయానికి ఆహారం అందుతోంది, కట్టుకోవడానికి వస్త్రాలు కూడా ఇస్తున్నారు, ఉండటానికి చోటు ఉంది, మరి డబ్బుతో నీకు అవసరం ఏముంది అని mahaswami వారు అడిగారు. అప్పుడు ఆవిడ, లేదు periyava, అలా కాదు, ప్రభుత్వం ఉచితంగా ఇస్తోంది కదా, ఎందుకు వదులుకోవడం అని అడిగాను అని కొంచెం నిరాశగా బదులిచ్చింది. అప్పుడు mahaswami వారు కొంచెం గంభీరంగా, సరే అలా అయితే నేను కూడా ముందు వెనక ఎవరూ లేనివాణ్ణి, ఈ మఠంలో ఒక మూలన కూర్చొని ఉంటాను, కావున ఇద్దరము ఆ భృతి కోసం దరఖాస్తు చేసుకుందాం అని mahaswami వారు అన్నారు గంభీరంగా. స్వామివారి మాటలను వినగానే ఆ ముసలావిడ సిగ్గుతో తల వంచుకుంది. అప్పుడు వెంటనే mahaswami వారు ఈ విధంగా, మనం బ్రతకటానికి మనకి కనీస ఆహారం అయినా దొరుకుతుంది, ఎండా వానల నుండి రక్షణ పొందటానికి ఒక గూడు కూడా ఉంది. ఈ పథకాలను ప్రభుత్వం ప్రవేశపెడుతున్నది కనీసం ఇవి కూడా లేని నిరుపేద వారి కోసం. నేను నీకు ఈ భృతి ఇప్పిస్తే నిజంగా అది అందాల్సిన ఒక ముసలావిడికో ఒక పేదవాడికి అందకుండా పోతుంది కదా. అంటే అర్హులైన వారు కూడా ఈ pension పొందటానికి అనర్హులుగా అవుతారు కదా. కాబట్టి ఏదైనా సరే ఉచితంగా వస్తుంది అని చెప్పి పుచ్చుకోరాదు. ఇది కూడా శాస్త్ర ప్రకారం విరుద్ధమే. ప్రభుత్వం ఇచ్చే ధనాన్ని నిరుపయోగం పరచడం కూడా పాపమే. నీవు ఇన్ని రోజులుగా మఠంలో ఉంటున్నావు, ప్రతిరోజు కూడా నీలో దైవశక్తిని నింపుకుంటూ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్నటువంటి నీవు నీ ద్వారా ఎంతో కొంత సహాయాన్ని ఇతరులకు పంచే విధంగా నీవు ఉండాలి. అలా కాకుండా ఉచితంగా వచ్చే దానికోసం ఆరాటం పడటం కూడా పాపమే. అలా ఎప్పుడు కూడా నీ మనసును అలా ఉంచుకోకూడదు. నీకు ఏ లోటు రాకుండా ఈ మఠం వారు చూసుకుంటారు అని mahaswami వారు ఆమెకు చెప్పడం జరిగింది. ఇది కేవలం ఆ ముసలావిడకు మాత్రమే స్వామివారు చెప్పింది కాదండి, ప్రతి ఒక్కరికి కూడా mahaswami వారు చెప్తున్నారు. ప్రతి ఏదైనా సరే ధనం విషయంలో ఉచితంగా రావాలి అని కానీ, ఉచితంగా వస్తుంది అని కానీ మనం స్వీకరిస్తే దానికి మనం చెల్లించవలసినటువంటి ముడుపు కూడా, అంటే ఇది కేవలం ఒక ప్రభుత్వాన్ని ఉద్దేశించో చెప్పడమే కాదు, ప్రతి వ్యక్తికి స్వయంగా తనకు తానుగా కూడా దీన్ని మనం గ్రహించగలిగితే మనం చేసే వ్యక్తిగతంగా మనం చేసే ఒక పని కూడా మనకి ప్రతికూల ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని మనం ఉచితంగా ఆశించినా లేకుంటే ఉచితంగా రావాలి అని కోరుకున్నా కూడా మనం దానికి ఖచ్చితంగా వేరే విధంగా వేరే రూపంలో ఖచ్చితంగా చెల్లించవలసి ఉంటుంది. కావున మనకు ఎంతవరకు ప్రాప్తముందో, మనం పడినటువంటి కష్టానికి ఎంతవరకు అయితే మనకి ఆ ఫలం లభిస్తూ ఉందో అంతవరకు సంతృప్తిగా హాయిగా మనం జీవిస్తూ, అంతవరకు ప్రశాంతంగా హాయిగా ఆ ఫలాన్ని స్వీకరిస్తూ, ఆ కర్మఫలాన్ని అనుభవిస్తూ ప్రశాంతంగా జీవితాన్ని గడపటం అనేది ఎంతో ఉత్తమమైన మార్గం అని mahaswami వారు చెప్తూ ఉన్నారు. ఓం శ్రీ మహాస్వామియే నమః.